మానవ సేవయే మాధవ సేవ అన్న సూక్తిని అక్షరాలా నిజం చేస్తూ నిరాశ్రయుల జీవితాలలో వెలుగులు నింపుతున్న సేవాశ్రమం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. ఈ సేవాశ్రమంలో ఆశ్రయం పొందుతున్న ఇద్దరు అభాగ్యులు సొంతవారి చెంతకు చేరారు. కుటుంబమంటూ లేక రోడ్లపాలై భిక్షాటన చేసుకుంటున్న ఏడుగురు అభాగ్యులను ఇటీవలే అఫ్జల్గంజ్ పోలీసులు గుర్తించి వారి జీవితాలకు ఓ దారి చూపాలన్న మంచి ఆలోచనతో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ ఏడుగురు అభాగ్యులలో ఉన్నవారే ఒకరు చప్పు, మరొకరు మంగళ్ సింగ్. నెల రోజుల పాటు ఆశ్రమ సంరక్షణలో ఉన్న వీళ్లు మెరుగైన వైద్యము, కౌన్సిలింగ్ అందించడంతో వారి మాటలలోని ప్రవర్తనలోనూ మార్పు వచ్చి మామూలు మనుషులుగా మారారు. మానసిక స్థితి మెరుగుపడి చిరునామా చెప్పడంతో ఆశ్రమ యాజమాన్యం సూచనల మేరకు సిబ్బంది వారిద్దరినీ తీసుకుని ఆశ్రమ వాహనం మీద హైదరాబాదుకు బయలుదేరారు. మెహదీపట్నం రైతిబౌలి ప్రాంతానికి తీసుకురాగా పప్పు అక్కడ తనకు తెలిసిన వారిని పలకరిస్తూ తాను ఇన్నాళ్లు సేవాశ్రమంలో ఉన్నానని చెప్పాడు. అనంతరం ఆశ్రమ సిబ్బంది మంగళసింగ్ను చెప్పును కలిపి అతని సోదరుడు పప్పుకు అప్పగించారు.
मेरा नाम पप्पू है और ये मेरा भाई है और इन्होंने मेरे हैंड ओवर कर दिया है। इसका कोई नहीं है, वो सोच के अनाथ आश्रम ले गए थे, अभी लेके आ गए वापस।
అమ్మా నాన్న అనాథ ఆశ్రమం సమాజ ఆదరణకు నోచుకోని వందలాది మంది అభాగ్యులను అక్కున చేర్చుకొని మూడు పూటలా అన్నం పెట్టి వైద్యమందించి మామూలు మనుషులుగా మార్చి తిరిగి మళ్లీ సమాజంలోకి పంపిస్తుందంటే దానికి కారణం కేవలం మానవత్వం మూర్తీభవించిన ఎందరో మానవదేవుళ్ళు అందిస్తున్న సహాయ సహకారాల వల్లే.